పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పటి ప్రధాని నెహ్రూ గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగానికి ఒక గణతంత్ర దినోత్సవం అనేది కూడా ఒకటి ఉండాలి, రిపబ్లిక్ అనేది కూడా ఏర్పడాలనే ఉద్దేశంతోనే జనవరి ఇరవై ఆరవ తారీఖున దానిని అమల్లో తీసుకొచ్చారు. ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు తలపెట్టిన ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నా ఉన్నప్పుడు బడుగు బీద ప్రజానీకానికి ఎంతో మేలు చేసే కార్యక్రమం ఈ రాజ్యాంగంలో కూడా పొందుపరుచున్నారు వారు, అంబేద్కర్ గారు. అయితే ఈరోజు మనం ఎంతో సంతోషంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని ఒంగోలు మున్సిపల్ ఆఫీసులో మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి తెలిపేది ఏమిటంటే ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి అనేది ఇప్పుడే మన కమిషనర్ గారు కూడా క్షుణ్ణంగా వివరించారు. అందుకు కారకుడు ఏమిటంటే మన గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు సోదరులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనేది కూడా మీకు ఒక్కసారి నేను గట్టిగా కూడా తెలుపుతూ ఉన్నాను. నేను.
గౌరవ ఎంపీ గారు అయినటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మా గౌరవ కార్పొరేటర్లకు, నగరపాలక సిబ్బందికి, కమిషనర్ గారికి, అలాగే మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పటికీ మనకి ఏడు సంవత్సరాలు అయితే మనల్ని మనం పరిపాలించే.